Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బాక్సింగ్ డే క్రిస్టమస్ జరిగిపోయిన తర్వాత బాక్సింగ్ డే అంటారు. ఏమండి, క్రిస్టియన్ స్కూల్స్కి అయితే ఇరవై మూడవ తేదీ నుండి సెలవులు ఉంటాయి. ఇది మనకు ఆప్షనల్ డే. ఈ దినం కూడా గవర్నమెంట్ పాఠశాలలకు ఆప్షనల్ డే ఇచ్చుకోవచ్చు. క్రిస్మస్ జరిగిపోయిన వెంటనే ఈ యొక్క దినంలో ఇరవై ఆరో తేదీ ఈ దినాన్ని బాక్సింగ్ డే అంటాం. సరే ప్రియులరా, ఈ దినంలో మన అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు కృప ఇచ్చారు. ఆయన చిత్తానుకూలంగా మనము దైవ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభుకు ప్రతిష్ఠ చేయవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జతనైనను రెండు పావురము పిల్లలనైనను బలిగా సమర్పింప సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. ఇక్కడ ఆయన ఎవరు, వారు ఎవరు మనకు తెలుసు కదా. ఇరవై ఒకటో వచనం చూడండి. ఆ శిశువులకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. ఇక్కడ యోసేపు మరియలు మోషే ధర్మశాస్త్రం చొప్పున ఆయనను దేవునికి ప్రతిష్ఠించాలి. వారికి ఒక బిడ్డ పుట్టాడు. అసలు ఆయనే ప్రభు. కానీ శరీరానుసారంగా ఈ లోకంలో ఆయన జన్మించాడు కాబట్టి మానవీయ రూపంలో మహాప్రభు లోకానికి వచ్చాడు కాబట్టి మానవుడుగా ధర్మశాస్త్రంలో ఏమైతే రాయబడి ఉందో అది తల్లిదండ్రులు పాటించాలి. కాబట్టి ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్లు ప్రభువును ప్రతిష్ఠించుటకును ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు రెండు అంటే గువ్వల జత కానీ రెండు పావురు పిల్లలను కానీ బలిగా అక్కడ సమర్పించి ఆ యెరూషలేము దేవాలయంలో ఈ యేసు యేసయ్యను, ఈ బాలుని ప్రతిష్ఠించడానికి యెరూషలేము దేవాలయానికి మరియా యోసేపు తీసుకుని వెళ్ళారు. ప్రియులారా, ఇక్కడ ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మనం చూస్తాం. ఇరవై ఐదో వచనం నేను చదువుతున్నాను చూడండి, రెండవ అధ్యాయం లూకా సువార్త. యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తి పరుడునై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండును. సుమెయోను అసలు ఆయన ఎవరు అంటే యెరూషలేములో సన్హెద్రీం సంఘ అధ్యక్షుడుగాను, సన్హెద్రీం సంఘము అనేది యెరూషలేములో ఉంది. ఇది పెద్దల సంఘం, అది చాలా ప్రఖ్యాతిగాంచిన సంఘం అది. ఆ సన్హెద్రీం సంఘం అధ్యక్షుడుగాను ప్రఖ్యాతిగాంచిన మత గురువు అయిన హిల్లే కుమారుడు, అంటే వీళ్ళ నాయన పేరు హిల్లే, ఆయన చాలా ప్రఖ్యాతిగాంచిన వాడు, అంటే గొప్పవాడు, పేరు పొందినవాడు హిల్లే, ఆయన మత గురువు సుమెయోను నాయన.
కానీ చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు. చూడండి, దేవుని గ్రంథంలో ఈయన గురించి ఏం రాయబడింది? ఆయన నీతిమంతుడును భక్తిపరుడునై ఉన్నాడు. సన్హెద్రి సంఘ అధ్యక్షుడుగా ప్రఖ్యాతిగాంచిన మతగురువు అయిన హెల్లే కుమారుడు. అంటే సారీ ఏమనుకోవద్దు, క్షమించండి, ఈయన సన్హెద్రి సంఘానికి అధ్యక్షుడు కాదు, వాళ్ళ నాన్న హిల్లే అధ్యక్షుడుగాను మత గురువుగాను ఉండాడు. అయితే ఈయనకుండే క్యారెక్టరిస్టిక్స్ ఏంటనగా, ఈ ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. అసలు మొదటి క్యారెక్టర్ ఏమిటంటే ఆయన నీతిమంతుడు, భక్తిపరుడై ఉండెను, ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉండెను, కనిపెట్టేవాడు. మూడవది ఏంటంటే పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అని రాయబడిందండి. అంటే దేవుని ఆత్మ పొందినవాడు, దేవుని ఆత్మ పొందినవాడు, ఎట్టి దోషము ఈయనలో కనబడలేదు. చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు. ఏమండి, ఇజ్రాయేలు యొక్క ఆదరణ అంటే ఇజ్రాయేలును ఆదరించడానికి మెస్సయ్య వస్తాడు. ఆ మెస్సయ్య ఇజ్రాయేలు ఇజ్రాయేలీలను ఆదరిస్తాడు, ఇజ్రాయేలీలకు రాజుగా ఉంటాడు, ఇజ్రాయేలీలను ఆదరించేవాడు వస్తాడు అని లేఖనాల్లో ఉంది, ప్రవచనం ప్రవచనాలు చెప్పబడింది. కాబట్టి ఆ ప్రవచనానుసారంగా ఈయన తన జీవిత కాలమంతా కూడా నీతిమంతుడుగా జీవించి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉండేవాడు. చాలా భక్తిపరుడు అండి. దేవుని గ్రంథంలో కొంతమంది గురించి మాత్రమే నీతిమంతుడు, భక్తిపరుడు అని రాయబడి ఉంది. ఆ కొంతమందిలో సుమెయోను అని ఆయన ఒకరు. ఈయన సమాధానము కొరకు కనిపెట్టాడు. ఎవరు మనకు సమాధానం ఇచ్చేది ఈ లోకంలో? ఈయన పరిశుద్ధాత్మ పొందినవాడు కాబట్టి, దేవుని ఆత్మచేత నడిపింపబడేవాడు కాబట్టి, మనలను సమాధానము పరిచేవాడు, సమాధానాన్ని ఇచ్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తాడు.
ఆయన కన్య మరియ గర్భంలో జన్మిస్తాడు, ఆయన యెరూషలేము బెత్లెహేములోనే జన్మిస్తాడు అని ప్రవచనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ ప్రవచనాలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి అని ఒక నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు ప్రభు రాకడ కోసరము ఈ లోకానికి మొదటి రాకడ, యేసుక్రీస్తు ప్రభు రాకడ కోసరము కనిపెట్టిన ఓ నీతిమంతుడు, ఓ భక్తిపరుడు సుమెయోను. పిల్లరా, ఇక్కడ మనం చూసినప్పుడు అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ బయలుపరచబడి ఉండెను. నువ్వు నువ్వు క్రీస్తును చూస్తావు, క్రీస్తును చూడక మునుపు నువ్వు మరణం పొందవు అని పరిశుద్ధాత్మ తను పొందిన పరిశుద్ధాత్మ ఆయనకి చెప్పింది. అంతట ధర్మశాస్త్రము పద్ధతి చొప్పున ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. పరిశుద్ధాత్మ పొందిన వాడుగా దేవాలయంలో అడుగు పెడుతూ ఉన్నాడు. మనందరం కూడా ఈ దినంలో ఈ దినాల్లో దేవాలయాల్లోకి వెళ్తాం. నిన్నైతే క్రిస్మస్ దినం కదా, ఎప్పుడు రాని వాళ్ళు కూడా నిన్నటి దినం ఆలయానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. నిన్నన్నా వచ్చి దేవుని ముఖ దర్శనం చేశారు. పండుగ దినాల్లో ఆలయాలు కిటకిటలాడిపోతాయి. పిల్లరా, దేవుని ఆలయంలోనికి సుమెయోను ప్రవేశించింది పరిశుద్ధాత్మ పూర్ణుడై ప్రవేశించాడు. మనం గమనం చేస్తే దేవుని ఆలయంలోనికి ప్రవేశించే మనమందరం కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై ప్రవేశించాలి.
అందుకే ప్రభువు గ్రంథంలో రాసింది, దేవుని గ్రంథంలో రాయబడి ఉండే మాట చూడండి. నువ్వు ఆ దేవాలయమునకు వెళ్ళినప్పుడు, మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతయు జాగ్రత్తగా చూసుకొనుము. అంటే ప్రిపరేషన్, సిద్ధపాటు అవసరం. ప్రభువా, నీ మందిరములో నేను అడుగు పెడుతున్నాను, నన్ను శుద్ధి చేయి, నన్ను ఆత్మతో నింపు, నన్ను ఆత్మపూర్ణుడిగా చేయి, నన్ను పరిశుద్ధాత్మ పూర్ణురాలుగా చేయి. ఈ దినం నీ ముఖదర్శనం నేను చేయాలి, మీరు నాతో మాట్లాడండి, నన్ను క్రమపరచండి, ఆ దైవజనుడిని ఆత్మాభిషేకంతో నింపండి. ఆరాధనలో ఆత్మతో సత్యముతో మిమ్మల్ని నేను ఆరాధించాలి. నీ సన్నిధికి నేను వస్తూ ఉన్నాను, నన్ను సిద్ధపాటు చేయండి అని ఎంతమంది ప్రార్థన చేసుకొని ప్రభు సన్నిధికి వస్తారు. దేవుని గ్రంథంలో రాయబడి ఉంది, నీ ప్రవర్తన అంతయు జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఎంతమంది మీ క్రైస్తవులము ఈ విధిని పాటిస్తూ ఉన్నాం? ఎంతమంది తమను తాము సిద్ధపాటు చేసుకుని దేవుని దగ్గర మొరపెట్టి పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుని ఆలయంలోకి అడుగు పెడుతూ ఉన్నాం? ఈవెన్ దైవజనులు కూడా, దైవజనులు చాలా వరకు సిద్ధపాటు అవుతారులేండి. దేనికి సిద్ధపాటు అవుతారు? వాక్యం చెప్పడానికి సిద్ధప సిద్ధపడతారు. ఇదేనో దేవుని వాక్యం ఏం చెప్పాలా? ప్రార్థన చేస్తారు. టయానికి ప్రభు సన్నిధికి వెళ్ళాలి, ఆరాధన నడిపించాలి. ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ దైవజనులు కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై ఆలయంలోకి అడుగు పెడుతున్నారా? ఎంతమంది దైవజనులు ఈ పద్ధతిని, ఈ అను సారీ పద్ధతి అనను నేను, ఈ అనుభవంలో నడుస్తూ ఉన్నారు? ఎంతమంది దైవజనులకు ఈ అనుభవం ఉంది అసలు? ఏ అనుభవం? పరిశుద్ధాత్మ పూర్ణుడు అయ్యే అనుభవం.
దేవుని స్తుతిస్తూనే ఉంటుంది ఆత్మ. ఈ దినం దేవుని వాక్యం దేవుని మందిరంలో ప్రజలతో మాట్లాడాలి అనుకుంటే మనలో ఉన్న ఆత్మ దేవునితో దేవుని దగ్గర ధ్యానం చేస్తూనే ఉంటుంది, దేవుని స్తుతిస్తూనే ఉంటుంది, దేవుని ఆరాధిస్తూనే ఉంటుంది, దేవునితో కనెక్టివిటీ అయిపోతుంది. ఈ ఆత్మ పరమాత్మతో కనెక్టివిటీ అయిపోతుంది. ఈ అనుభవాల గుండా ఎంతమంది నడుస్తున్నాం ప్రియులారా, ఈవెన్ దైవజనులు మరియు విశ్వాసులు కూడా. ఇక్కడ సుమెయోను పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవాలయంలోనికి అడుగుపెట్టాను. ఆయన దేవుని యొక్క రక్షణ కొరకు ఎదురు చూసేవాడు. రక్షణకర్త అయిన యేసు రక్షకుడుగా ఈ లోకంలో పుడతాడు, ఆయన నేను కన్నులారా చూస్తాను, ఆయన చూడక మునుపు నేను మరణం పొందనని ప్రభు నాతో చెప్పాడు. నా ఆయుష్ని పెంచుతూ ఉన్నాడు. ఇదిగో ఆ దినం వచ్చింది. మరియా యోసేపులు బాలుడైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వెళ్ళగానే సుమెయోను పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవాలయంలోనికి అడుగుపెట్టాడు. అతడు అంతట ధర్మశాస్త్రము పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకును తల్లిదండ్రులు శిశువైన యేసును ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను. శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు తల్లిదండ్రులు వెంటనే సుమెయోను తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ పూర్ణుడుగా ఉన్నాడు కదా, ఆయనే రక్షకుడు, ఆయనే యేసు, ఆయనే ఈ ప్రజలందరి కోసం సిద్ధపరిచిన రక్షణ అని ఆయన ప్రవచనం చెప్తాడు ప్రియులారు. అక్కడ ఎవరండి ప్రవచనాలు చెప్పేది? ప్రవచనం వేరు, ప్రసంగం వేరు, బోధ వేరు, ఉపదేశం వేరు.
బోధ ప్రవచనం కాదు. పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉన్నవారు మాత్రమే ప్రవచించగలరు, ఈ అనుభవాలు గుండా నడవగలరు. బోధకులు, పరిశుద్ధాత్మ పూర్ణులైన బోధకులు బోధిస్తూ ఉన్నప్పుడు, ఉపదేశిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ పూర్ణులై ప్రవచనం కూడా చెప్తారు. ఆ అనుభవాలు గుండా నడిచిన నడుస్తూ ఉన్న ఇప్పటికీ దైవజనులు అనేక మంది, దైవజనురాలు అనేక మందిని మనం చూడగలం. కాబట్టి ప్రియులారా, సుమెయోను వలె ఆత్మ పూర్ణులై మనము దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. ఆ అనుభవాల గుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరినీ నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మరలా రేపటి దినం మిగతా భాగాన్ని మనం చెప్పుకుందాం. ప్రభువా స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ ప్రభు యొక్క కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.